Welcome to Telugu Power Talks. ఈరోజు మాట: ఆలోచనే రేపటి ఫలితం. మీరు ఈ వీడియో చూస్తున్న ఈ క్షణమే ఒక అద్భుతం. ఎందుకంటే ఇది నీ జీవితం మారడానికి తొలి అడుగు అవుతుంది. ప్రతిరోజూ ఉదయం మన మనసు, మన శరీరం, మన ఆత్మ ఇవన్నీ విశ్వశక్తితో అనుసంధానమవుతాయి. అదే LawOfAttraction, ఆకర్షణ శక్తి. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, Telugu POWER TALKS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఈ రోజు నుంచే నీ జీవితాన్ని మార్చేసే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఉదయాన్నే మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఉదయం లేచిన వెంటనే మీ మొట్టమొదటి ఆలోచన ఎంత శక్తివంతమో నీకు తెలుసా? మన మెదడు, సబ్కాన్షియస్ మైండ్, నిద్ర నుంచి లేవగానే కొన్ని నిమిషాల పాటు అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ సమయంలో మన కోరికలను విశ్వానికి పంపితే అవి ఎక్కువ ఆకర్షణకు లోనవుతాయి. ఒక నిమిషం కళ్ళు మూసుకో, ఇలా ఊహించుకో: నేను ఒక శాంతమైన, సంపూర్ణమైన, సంతోషభరితమైన జీవితం గడుపుతున్నాను. విశ్వం నాకిష్టమైనవి అన్నీ కూడా ఇస్తోంది. నా ప్రతి శ్వాసలో ఆ విశ్వం నాకు తోడుగా ఉంది. శ్వాసతో శక్తిని గ్రహించవచ్చా? అవును. ప్రతిరోజూ ఉదయం 3 నిమిషాలు శ్వాసపై దృష్టి పెట్టు. మెల్లగా లోపలికి శ్వాస తీసుకో. ఆ శ్వాసలో ధనిక శక్తిని ఊహించుకో. బయటకు వదిలే శ్వాసలో నీ అంతర్గత భయం, దుఃఖం వదిలేస్తున్నట్టు ఊహించుకో. ఇది నీ అవగాహనను ఇప్పుడు నెమ్మదిగా మారుస్తుంది.
విజువలైజేషన్. ఊహించు, గట్టిగా నమ్ము. కళ్ళు మూసుకుని నీ లక్ష్యాన్ని ముందే జరిగిపోయినట్టు ఊహించు. ఉదాహరణకి, నేను 10 లక్షల ఆదాయాన్ని నెలకి సంపాదిస్తున్నాను. నా దగ్గర మంచి ఆరోగ్యం, మంచి కుటుంబం ఉంది. నాకు కావలసిన ఉద్యోగం నాకు వచ్చింది. గమనించు, ఊహించేటప్పుడు నీ ముఖంలో చిరునవ్వు ఉండాలి. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ భాష, భావన. నీకు నిజంగా ఆనందంగా అనిపిస్తేనే అది విశ్వానికి సంకేతం పంపుతుంది. ఎప్రీషియేషన్ ఎనర్జీ, కృతజ్ఞతతో ఆకర్షణ. Thank you అనే పదం అంత బలమైనదిగా నీకు అనిపించకపోవచ్చు, కాని ఉదయం ఇది మన జీవితంలోకి శుభశక్తిని తీసుకురాగలదు. ప్రతిరోజూ ఉదయం ఈ 5 విషయాలకు ధన్యవాదాలు చెప్పు. నీకున్న శరీరానికి, నీకున్న ఆరోగ్యానికి, నీ దగ్గర ఉన్న ఫుడ్కి, నీరు, బట్టలకి, నీ కుటుంబానికి, నీ కలలకి, ప్రతి విషయానికి ధన్యవాదాలు విశ్వం అని శ్రద్ధగా చెప్పు.
నీ నడవడిక మారాలి. LawOfAttraction అనేది కేవలం ఊహించడమే కాదు, యాక్షన్ తీసుకోవటం కూడా ముఖ్యమే. ఈ ఉదయం తరువాత ఒక చిన్న పని అయినా నీ లక్ష్యానికి దగ్గరగా తీసుకో. ఉదాహరణకి, ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి అనుకుంటున్నావా? ఒక వీడియో చూడు, దాన్ని ఆచరణలో పెట్టు. లేదా హెల్త్ మెరుగుపరుచుకోవాలనుకుంటున్నావా? 10 నిమిషాలు వాకింగ్ మొదలుపెట్టు. ఈ చిన్న చర్యే విశ్వానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే సంకేతం.
పవర్ఫుల్ అఫర్మేషన్స్. ఉదయాన్నే చెప్పే పదాలు. ఈ పదాలు ప్రతిరోజు ఉదయం 2 నిమిషాలు జపించు లేదా ఆడియో రూపంలో విను. నా జీవితం ప్రేమ, ధనిక, ఆరోగ్యం, ఆనందంతో నిండి ఉంది. నేను విశ్వంతో ఏకత్వంగా జీవిస్తున్నాను. నాకు కావలసిన ప్రతిదీ సులభంగా వస్తోంది. ప్రపంచం నా కోసం పనిచేస్తోంది. నేను ప్రతిరోజు విజయం వైపు ముందుకు పోతున్నాను. నా కలలు నెరవేరుతున్నాయి. ధన్యవాదాలు విశ్వం, నాకు కావలసిన జీవితాన్నిచ్చినందుకు. మీరు పూర్తి విశ్వాసంతో ఈ 5 విషయాలు తప్పకుండా ఉదయాన్నే వినండి లేదా చెప్పండి. విశ్వం తప్పకుండా మీ మాటలు వింటుంది.
5 minutes miracle visualization చేయండి. ఇప్పుడు నా ముందు నేను కోరుకున్న జీవితం స్పష్టంగా కనబడుతోంది. నా కలల ఇల్లు, నా విజయాలు, నా ఆనందం, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. నాకు కావలసిన జీవితం నేను సృష్టించుకున్నాను. ధన్యవాదాలు విశ్వం, నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వం ఎలా స్పందిస్తుంది? విశ్వం మిమ్మల్ని మొదట పరీక్షిస్తుంది. ఒక్కోసారి ముందుగా సమస్యలు పంపుతుంది. ఎందుకంటే అది చూస్తోంది, నిజంగా నీవు సిద్ధమా అని. నీ ధైర్యం, నమ్మకం, కృతజ్ఞత ఇవే నిన్ను జీవితంలో ముందుకు తీసుకెళ్తాయి. విశ్వానికి ఇవ్వడం ప్రారంభించు. నీవు కోరినదంతా నీవైపు వస్తుంది. చివరగా, మీకు ఇది నిజమా అన్న డౌట్ వచ్చినప్పుడు ప్రతిరోజూ ఉదయం ఈ వీడియో చూస్తే లేదా వింటే 30 రోజుల్లో నీ జీవితం మారుతుంది. విశ్వం ఒక అద్భుతం, కానీ ఎక్కడో లేదు, నీ అంతరాత్మలోనే మొదలవుతుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది అని కోరుకుంటున్నా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే TELUGU POWER TALKS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా the secret book series old videos చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చివరిగా thank you universe అని కామెంట్ చేయండి.